చెప్పాలా వద్దా అన్న పరిస్థితుల్లో చెప్తా ఉన్నా. సో ఏందన్నా ఈ అమరవీరుల స్తూపం ఏంది? వాస్తవం చెప్పాలంటే నాకు కూడా పెద్దగా ఏం తెలియదు. చాలామంది వస్తూ ఉన్నారు, ఏదో పూలు వేస్తా ఉన్నారు, నివాళులు అర్పిస్తున్నారు, జై తెలంగాణ అంటా ఉన్నారు. సో వానదేవుని కూడా కొంత ఇబ్బందికరంగా అనిపించినట్టుంది, వర్షం పడ్డది, అమరవీరుల స్తూపం శుద్ధ అయింది. అసలు ఏందన్నా?
ముఖ్యంగా మన వెనక ఉన్నది అది స్తూపం కాదు, తెలంగాణ యొక్క త్యాగానికి, అస్మితకి, అస్తిత్వానికి ప్రతీక. 1968లో మా ఉద్యోగాలు మాకు కావాలని కేటీపీఎస్ గేట్ దగ్గర కొలిశెట్టి రామదాసు, వనగండ్ల సత్యనారాయణ గారు, వనగండ్ల నరసింహారావు గారు, అంటే మా బంధువులు, మా పెదనాన్న గారు, మా ఉద్యోగాలు మాకు కావాలని కేటీపీఎస్ లో ఉన్న ఉద్యోగాల కోసం మొదలైన ఉద్యమం ఇది. తెలంగాణ రాష్ట్రం కోసమో, kcr కోసమో, రేవంత్ రెడ్డి కోసమో మొదలైన ఉద్యమం కాదు. తెలంగాణ భూమిపుత్రులకి ఖమ్మం జిల్లాలో ఉన్న ఇండస్ట్రీస్లలో అన్యాయం జరుగుతుంది. పక్కనే ఉన్న ఆంధ్ర ప్రాంతం నుంచి జలగం వెంగళరావు గారు దొంగ నాన్ ముల్కీ సర్టిఫికేట్లు తీసుకొచ్చి ఇస్తుండని చెప్పి మొదలైన ఉద్యమంలో ఆ రోజు 68లో కేటీపీఎస్ గేట్ దగ్గర స్టార్ట్ అయిన ఉద్యమం ఖమ్మం జిల్లాలో గాంధీ చౌక్ దగ్గర అమర నిరాహార దీక్ష రవీంద్రనాథ్ గారు కూర్చున్నారు. మా కొత్తగూడెంలో దస్తగిరి, రాంబాబు అనే పిల్లలు చనిపోయారు ఫస్ట్ ఫైరింగ్ లో. తర్వాత రవీంద్రనాథ్ అమర దీక్ష చేసుకున్నాడు. తర్వాత ఇన్సిడెంట్ సిద్దిపేటలో జరిగింది. ఆ జామా ఉస్మానియా రైల్వే స్టేషన్ తగలబెట్టడానికి పోయినప్పుడు జైన్ అనే ఒక విద్యార్థి, ఇంజనీరింగ్ విద్యార్థి చచ్చిపోయాడు. అట్లా జరిగిన స్టార్ట్ అయిన ఉద్యమంలో 369 మందిని ఉస్మానియా హాస్పిటల్లో డెడ్ బాడీలు, పోస్ట్ మార్టం చేసిన డెడ్ బాడీలు 370. పోస్ట్ మార్టం చేయకుండా, శవాలు దొరకకుండా ఆర్మీ 1 ఇయర్ పాటు ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ జరిగిన పోరాటం. స్వాతంత్రం రాకముందు జలియన్ వాలాబాగ్ లో మిలిటరీ వాళ్ళు జనరల్ డయ్యరు మన స్వాతంత్ర ఉద్యమకారులను చంపిండు. స్వాతంత్రం వచ్చినాక మన భారతదేశంలో మన తెలంగాణ విద్యార్థుల్ని 369 మంది చంపిన ఘనత ఇందిరాగాంధీ ప్రభుత్వానిది, అప్పటి ఆర్మీది. మరి ఈ స్తూపం కట్టి 69 తర్వాత 72లోనో 74లో కట్టారు కదా. ఇంతవరకు ఆ స్తూపం మీద మీరు రేపు వచ్చి చూడండి, ఆ పూలు తీసేసి ఎటువంటి శిలాఫలకం ఉండదు. ఆలోచించండి, ఏ స్తూపానికైనా ఇప్పుడు మనము ఢిల్లీ పోతాము, ఇండియా గేట్ ఉంటుంది, లేకపోతే బాంబే పోతాం, గేట్ వే ఆఫ్ ఇండియా ఉంటుంది. ఎక్కడైనా కూడా ఏదైనా స్తూపం కానీ ఏదైనా స్మారక చిహ్నం కడితే దాని పక్కన చరిత్ర ఉంటుంది. అది ఎందుకు కట్టిర్రు, దాని పేరేంది, దీన్ని గన్ పార్క్ అని ఎందుకు పిలుస్తారు, ఎంతమంది చనిపోయారు, ఎప్పుడు చనిపోయారు, ఎవరు చనిపోయారు, ఎవరు చంపారు, ఆ చనిపోయిన అమరవీరుల వివరాలన్నీ ఉంటాయి. మరి ఇక్కడ ఇంతమంది చనిపోయారు కదా, ఇక్కడికి వచ్చి ప్రమాణం చేసిన kcr దీన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర మంత్రి అయిండు, ఎంపీ అయిండు, మంత్రి అయిండు, ముఖ్యమంత్రి 2 సార్లు అయిండు. కవిత కూడా ఇక్కడికి వచ్చి ఎంపీ అయింది. ఇక్కడికి వచ్చి ప్రమాణం చేసిన అందరు రాజకీయ నాయకులు అక్కడ ఎమ్మెల్యేలు అయ్యారు, 119 మంది ఎంపీలు అయ్యారు, ముఖ్యమంత్రులు మంత్రులు అయ్యారు, నాటి చెన్నారెడ్డి నుంచి నేటి రేవంత్ రెడ్డి వరకు. మరి ఇంతవరకు ఈ తెలంగాణ రాజకీయ నాయకులకి, ప్రభుత్వాలకి సిగ్గు, శరం, మానం ఏమన్నా ఉంటే ఆ శిలాఫలకం ఎందుకు వేయలే? తెలంగాణ ప్రజలు అడగాలి. ఆ శిలాఫలకం కట్టిన ఆయన కూడా ఎక్కా యాదగిరి అని మాకు బంధువు. ఇవాళ ఆయనకి కోటి రూపాయలు ఇచ్చి ప్రభుత్వం సన్మానం చేసింది, అది ఓకే, ఆయనకి న్యాయం జరిగింది. కానీ శిలాఫలకం కట్టిన ఎక్కా యాదగిరి గారికి కోటి రూపాయలు ఇచ్చారు, కానీ చనిపోయిన అమరవీరుల అడ్రస్లు వేయి మీ దగ్గర. చనిపోయిన అమరవీరులని గౌరవించుకోవాలి కదా. kcr 10 ఏళ్ళు ముఖ్యమంత్రి గుండి కూడా కనీసం ఒక శిలాఫలకం వేయలే. అక్కడ క్లాక్ టవర్ అట్లే ఉంది సికింద్రాబాద్ దగ్గర. ఈ రెండు మన తెలంగాణ అంటే త్యాగము, తెలంగాణ అంటే ధైర్యము, తెలంగాణ అంటే నిజాయితీ, తెలంగాణ అంటే ఇవ్వడం.
తెలంగాణలో ప్రాణాలను సైతం తృణప్రాయంగా ఇచ్చిన మా 1200 మంది అమరవీరుల పేర్లు ఎక్కడున్నాయి, వాళ్ళ విగ్రహాలు ఎక్కడున్నాయి? మీరు రేపు పొద్దున కాసు బ్రహ్మానంద రెడ్డి దగ్గరికి పోండి, జూబ్లీ హిల్స్ లో, బంజారా హిల్స్ లో. కాసు బ్రహ్మానంద రెడ్డి అనేటోడు తెలంగాణ పిల్లల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపిన నరరూప రాక్షసుడు, నరహంతకుడు. వాడి విగ్రహం తెలంగాణ వచ్చినాక 11 ఏళ్ల తర్వాత కూడా ఎట్లుంటది? కాసు బ్రహ్మానంద రెడ్డి మీద పార్క్ ఎట్లుంటది అంటే తెలంగాణ ప్రజలకి సోయి లేదు, తెలంగాణ ప్రజలకి ఆత్మగౌరవం లేదని అర్థమవుతుంది.
ఓకే.
మనం అందరం యాక్చువల్ నాతో సహా సిగ్గుపడుతున్నా, మనందరం రేపు పొద్దున్న పోయి అది కూలగొట్టాల.
ఓకే.
ఎందుకంటే అది మనల్ని చంపినోడు, మన పిల్లల్ని చంపినోడు. ఇక్కడ శిలాఫలకం వేయలేదంటే మరి ఇందిరాగాంధీ రక్త చరిత్ర బయటపడుతుందనా? సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినందుకు ఆమెను తెలంగాణ దేవత అన్నాం, తెలంగాణ తల్లి అన్నాం. మరి ఇక్కడ చంపిన వాళ్ళ వివరాలు చెప్పాలి కదా, చరిత్ర వాస్తవాలు బయటకు చెప్పాలి.
రకంగా kcr గదే చేసిండు, నేను గిదే చేస్తాను ఆలోచనకు వచ్చిండా? ఎందుకంటే ఇప్పుడు మీ కంటే ముందు చాలా మంది ఉద్యమకారులు ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు అంటా ఉన్నారు, అట్లీస్ట్ మాకు కూడా ఇన్విటేషన్ లేదు, మాకు కూడా విలువలని వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. అంటే kcr గదే చేసిండు, నేను గిదే చేస్తాను ఆలోచన రేవంత్ రెడ్డి ఉన్నాడా?
ఆయన గదే చేసిండు, ఈయన ఇదే చేస్తామంటే ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి ఒక ప్రపంచంలో ఎవ్వరు అనుభవించినంత రాజరికము, నియంతృత్వము అనుభవించి ముఖ్యమంత్రి పదవి పోయినాక అర్ధరాత్రి దొంగలాగా అటు ఇటు చూసి అరే సంతోష్ బండి తీరా అని దొంగలాగా పోయిండు. ఆయనకి ప్రజలకి ముఖం చూపడానికి ముఖం లేక మళ్ళీ 14 నెలల తర్వాత 10 లక్షల మందితో అని ఒక 1000 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టి మీటింగ్కి వచ్చాడు. ఆయనకి ఏ గతి పట్టింది? ముఖం చెల్లకనే చెల్లని రూపాయి అయింది కదా. మరి ఈయనకు కూడా ఇప్పుడు ఏమైంది, ఈయనకంటే ఆయనే బెటర్ ఏమో అన్నట్టు అనిపిస్తున్నారు ఈయన చేసే పాలన. ఈ 18 నెలల కాలంలో 18 మంది అమరవీరుల కుటుంబాలను కలిసిండా, 18 మంది నిరుద్యోగులు కలిసిండా, 18 మంది విద్యార్థులు కలిసిండా. మిస్ వరల్డ్ పోటీలలో అందాలు చూడడానికి పోతున్నాడు, అందాల కొలతలు ఎట్లా కొలుస్తున్నారో చూస్తున్నాడు.
యా.
అమ్మాయి పోయి లండన్ లో ఇది అందాల పోటీలు కాదు ప్రాస్టిట్యూట్ పోటీలు అని చెప్పింది. ఇజ్జత్ బాయే, ఓ 200-300 కోట్ల రూపాయలు తెలంగాణ ధనం బాయే. తెలంగాణ అంటే కప్పుకోవడం కల్చరు, బతుకమ్మ బొడ్డెమ్మ గౌరమ్మ అంటే తెలంగాణ కల్చర్ కప్పుకోవడం. ఈ ఇప్పుకునే కల్చర్ పోటీలు మనకెందుకండి?
యా.
ఇప్పుకునే కల్చర్ కాదు కదా, బట్టలు నిండుకునే కప్పుకునే కల్చర్ మాది. ఈ ఇప్పుకునే కల్చర్ ఎందుకు మనకి? వీడికి సోయలేకపోతే వీడి పక్కన ఉన్న అడ్వైజర్లకైనా సోయి ఉండాలి కదా.
యా.
అసలే డబ్బులు లేవు, నన్ను కోస్తే కూడా చెటాకు మాంసం రాదు గోచి రాదు అంటున్నావు, నీకు బలిసి కొట్టుకుంటున్నావు. 200 కోట్లు ఎవడబ్బా సొమ్మని ఖర్చు పెడుతున్నావు నువ్వు? మీ అయ్య తాత జాగిరా? రేవంత్ రెడ్డి గారు మీ ఇజ్జత్ మీరే తీసుకుంటున్నారు. మీరు ఈ 18 నెలల కాలంలో అన్నా రేవంత్ అన్నా అంటే తూ రేవంత్ అనే పరిస్థితికి దిగజారారు. ఇంకా ఉన్న 3 సంవత్సరాలైనా మంచిగా పరిపాలించమని చెప్తున్నాం.
ఇప్పుడైనా అసెంబ్లీ ఎలక్షన్లో.
అమరవీరుల స్తూపం మీద శిలాఫలకం వేయలేదంటే ఇది తెలంగాణ ప్రభుత్వం కాదు.